హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణ లంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సత్య మీద కోపంగా వడివడిగా నడుచుకుంటూ వెళ్తున్న మానస ఎదురుగా వస్తున్న అతన్ని చూసుకోకుండా గుద్దుకుంటుంది. ఆమె పడబోతూ ఉంటే అతను మానస పడిపోకుండా పట్టుకుంటాడు. ఆమె భుజం చుట్టూ చేయి వేసి. మానస కోసం రావడానికి అడుగు ముందుకు వేస్తున్న సత్యకి అది చూసి ఎవడో మానసను పట్టుకుని ఏడిపిస్తున్నాడని అనుకుని కోపంగా మానస దగ్గరికి రాబోతూ ఉంటే మానస తనని పట్టుకున్న అతన్ని చూసి, హే మీరా, ఎలా ఉన్నారు అని చిరునవ్వుతో పలకరించడం చూసి అతని అడుగులు ఆగిపోతాయి. అతను ఏ మేడం ఎలా ఉన్నారు అని చిరునవ్వుతో ఆమెని పలకరిస్తాడు. మానస బాగున్నాను అని అంటుంది. యుగంధర్ అని అంటుంది. యుగంధర్, ఏంటి చాలా సీరియస్గా ఉన్నావు, ఎదురుగా వస్తున్న వాళ్ళని కూడా చూసుకోకుండా గుద్దుకుంటూ మరి వెళ్ళిపోతున్నావు, ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా, మళ్ళీ ఎవరైనా ఏడిపిస్తున్నారా నిన్ను? సర్కిల్ ఇన్స్పెక్టర్ని చేశాను కదా, ఈసారి ఏకంగా ఏసీపీని చేసేస్తా అని చిన్నగా కన్ను గీటుతూ అంటాడు. మానస చిన్నగా నవ్వి ఒకసారి వెనక్కి తిరిగి సత్యం చూసి అలాంటిది ఏమీ లేదులే అని అంటుంది. మానస చూసిన వైపు చూసిన యుగేందర్కి సత్య మానసని తనను సీరియస్గా చూస్తూ ఉండటం గమనించి, ఏంటి లవ్ ప్రాబ్లమా, గొడవ పడ్డారా అని అడుగుతాడు. మానస లవ్ ప్రాబ్లం కాదు నాన్న ప్రాబ్లం అని అంటుంది. యుగేందర్ నవ్వి, ఏంటి మేడం ఏ లవ్కైనా ప్రాబ్లం నాన్నే కదా అని అంటాడు. మానస, నాకు ఆ సమస్య లేదులే యుగేందర్, నాకున్న పెద్ద సమస్య నేను ప్రేమించిన వాడే, వాడికి కాస్త తిక్క, ఎప్పుడు ఏం మాట్లాడతాడో కూడా వాడికే తెలియదు అని అంటుంది. యుగేందర్ నవ్వి, నిన్ను చూస్తే బాగా ఆకలి మీద ఉన్నావని తెలుస్తుంది, కాబట్టి ముందు కడుపులో ఉన్న అగ్నిదేవుడిని శాంతింపచేసి ఆ తర్వాత మనసులో ఉన్న అగ్నిని బయటికి వెళ్ళగక్కు, అప్పుడు కడుపు మనసు రెండూ నిండుతాయి అని అంటాడు. మానసకి నిజంగానే చాలా ఆకలిగా ఉంటుంది, కానీ సత్యం మీద కోపంతో ఆకలిగానే ఉంది కానీ తినాలని లేదు యుగేందర్, నేను వెళ్ళిపోతాను అని అంటుంది. యుగేందర్, అరే మేడం అలా ఏం కుదరదు, నువ్వు ఇప్పుడు నాతో లంచ్కి రావాల్సిందే, నా గర్ల్ ఫ్రెండ్ కూడా హ్యాండ్ ఇచ్చింది, సో నేను ఒక్కడినే తినాలి, కనీసం నాకు కంపెనీ ఇవ్వడానికైనా రావచ్చు కదా, ప్లీజ్ మానస అని బ్రతిమలాడుతున్నట్టుగా అడుగుతాడు. నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్న మానసని యుగేందర్ని చూస్తుంటే సత్య కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మానస సత్యని చూసి, రే నన్నే అన్నేసి మాటలు అంటావా, ఇప్పుడు చూడు సచ్చినోడా, నీ తిక్కకి ఎలా లెక్క చెప్తానో మనసులో అనుకుని యుగేందర్తో కలిసి లంచ్కి వెళ్తుంది. వాళ్ళిద్దరూ సత్యకి ఎదురుగా టేబుల్ దగ్గర కూర్చుంటారు. యుగేందర్ మానసతో బాగా పరిచయం ఉన్నవాడిలాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే అది సత్య తట్టుకోలేకపోతున్నాడు. అసలు ఎవడు వీడు, వీడినెప్పుడు మానస ఫ్రెండ్స్లో చూడలేదు కదా, నాకు తెలియకుండా వీడెప్పుడు దీనికి పరిచయం అయ్యాడు, చాలా ఎక్కువ చేస్తున్నాడు అని అనుకుంటూ వాళ్ళిద్దరిని తినేసేలాగా చూస్తూ అక్కడే కూర్చుంటాడు.
యుగేందర్కి వరుణ్ అరెస్ట్ అయిన సంగతి ఇంకా తెలియదు. అతను పోలీసులు వచ్చిన సమయానికి స్పృహలో ఒళ్ళు తెలియకుండా నిద్రపోతూ ఉంటాడు. మధ్యాహ్నం అతను నిద్రలేచి స్నానం చేసి తన గర్ల్ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ ఇంట్లో ఎవరికి ఏం చెప్పకుండా బయటికి వచ్చేస్తాడు. రామ్ హాస్పిటల్ నుండి వెళ్ళిపోయిన తర్వాత కాసేపటికి నీలిమకి స్పృహలోకి వస్తుంది. ఆమె వచ్చిన వెంటనే తన బిడ్డ గురించి పక్కనే ఉన్న భర్తని అడుగుతుంది. హరీష్కి ఏం చెప్పాలో అర్థం కాక భయపడుతూ తడబడుతూ ఉంటే నీలిమకి బిడ్డకి ఏమైందో అని అనుమానం వస్తుంది. ఆమె తన బిడ్డ గురించి చెప్పమని హరీష్ని నిలదీసినప్పటికీ హరీష్ బిడ్డ చనిపోయిన సంగతి చెప్తాడు. అది వినగానే నీలిమ మళ్ళీ స్పృహ కోల్పోతుంది. డాక్టర్ వచ్చి చూసి హరీష్ని ఎందుకు చెప్పారు అని తిట్టి నీలిమకి వైద్యం చేస్తుంది. మళ్ళీ నీలిమకి ఆ రోజు సాయంత్రానికి కానీ మెలకువ రాదు. స్పృహ వచ్చిన వెంటనే హరీష్ చెప్పిన మాట గుర్తుకొచ్చి బిడ్డ గురించి బాగా ఏడుస్తుంది. ఆమె అంత ఒత్తిడి తీసుకోవడం మంచిది కాదని చెప్పి డాక్టర్ ఆమెకి మత్తు ఇంజెక్షన్ ఇస్తుంది. దాని ప్రభావంతో నీలిమ నిద్రలోకి జారుకుంటుంది. అదంతా చూస్తున్న హరీష్కి గుండె పిండేసినట్లుగా ఉంటుంది. అతనిని ఓదార్చే వాళ్ళు కానీ అతనిని దగ్గరికి తీసుకునే వాళ్ళు కానీ ఎవ్వరూ లేకపోవడంతో హరీష్కి ఒంటరి అయిపోయానన్న బాధ కలుగుతుంది. మానస సత్యను అసలు పట్టించుకోకుండా యుగేందర్తో కలిసి భోజనం చేస్తుంటుంది. అతనితో మాట్లాడుతూ, యుగేందర్ మేడం మీకు ఇప్పుడు క్లాసెస్ ఉన్నాయా, కాలేజ్కి వెళ్తారా అని అడుగుతాడు. మానస, లేదు యుగేందర్, వెళ్ళే మూడు అస్సలు లేదు కాబట్టి నాకు బయట చిన్న పని ఉంది, అది చూసుకొని అప్పుడు ఇంటికి వెళ్తాను అని చెప్తుంది. యుగేందర్, నీకు అభ్యంతరం లేకపోతే నాకు కూడా ఏ పని లేదు, సో నువ్వు కాస్త నాకు టైం పాస్ చేయొచ్చు కదా అని అడుగుతాడు. యుగేందర్ అన్నది అర్థం కాక మానస, ఏంటి నేను నీకు టైం పాస్ చేయడం ఏంటి అని షాక్ అయ్యి అడుగుతుంది. యుగంధర్, అయ్యో మేడం తప్పుగా అనుకోకండి, అయినా సిఐ మేడంతో పరాచకాలు ఆడేంత ధైర్యం నాకు లేదమ్మా. నేను అంటున్నది నాకు ఏం పని లేదు కాబట్టి మీతో పాటే నేను కూడా రావచ్చా అని అడుగుతున్నా అని అంటాడు. మానస, అదైతే నేరుగానే చెప్పొచ్చు కదా, ఇన్ని వంకర్లు నానా అర్థాలు గోచరించేలా అడగాల అని అంటుంది. మానస స్వచ్ఛమైన తెలుగు యుగేందర్కి అర్థం కాక, ఏంటి మేడం ఏమన్నారు మళ్ళీ చెప్పండి అని అడుగుతాడు అయోమయంగా ముఖం పెట్టి. మానస నవ్వి, ఏం లేదులే సరే అని చెప్తున్నా అని అంటుంది. యుగేందర్ని తీసుకుని మానస నీలిమని చూడడం కోసం హాస్పిటల్కి వస్తుంది. హాస్పిటల్కి వస్తూనే యుగేందర్, ఏంటి మేడం హాస్పిటల్కి వచ్చారు, ఎవరికైనా బాగాలేదా అని అడుగుతాడు. మానస, నాతో వస్తున్నారుగా ఏం మాట్లాడకుండా రండి అని అంటూ ముందుకు నడుస్తుంటే యుగేందర్ ఆమెని అనుసరిస్తాడు. మానస వెళ్ళేసరికి హరీష్ దిగులుగా నీరసంగా నీలిమ గది బయటే కూర్చొని ఉంటాడు. మానస వెళ్ళి అతన్ని పలకరించేంత వరకు అతని లోకంతో సంబంధమే లేనట్టుగా ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. మానస, ఏమైంది హరీష్ గారు అలా అన్నారు, నీలిమ బాగానే ఉంది కదా అని అడుగుతుంది కంగారుగా.
హరీష్ గుండెల్లో బాధ గొంతులోని మాటకి అడ్డుపడుతూ ఉంటే మాట్లాడలేక బానే ఉంది అన్నట్లుగా నెమ్మదిగా తలూపుతాడు. మానస, మరి ఎందుకంత దిగులుగా ఉన్నారు? ఇంకా బిడ్డ గురించి ఆలోచిస్తున్నారా? మీరే ఇలా అయిపోతే ఇంకా నీలిమని చూసుకునేది ఎవరు చెప్పండి అని అంటుంది. హరీష్, నిజమే మానస గారు, ఈ మనిషికైనా ఆప్తుల తోడు, బంధువుల అండాదండ, కుటుంబ సభ్యుల ఆదరణ ఎంత అవసరమో నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ప్రేమించినప్పుడు మా ప్రేమని వాళ్ళు అర్థం చేసుకోలేదనే కోపంలో అందరినీ కాదనుకుని ఇంటి నుండి బయటకు వచ్చేసాం. ఇన్ని రోజులు సంతోషంగా ఉన్నాం కాబట్టి మాకు వాళ్ళ విలువ తెలియలేదు. ఇప్పుడు కష్టం రాగానే వాళ్ళ ప్రేమ విలువ ఏంటో తెలుస్తుంది. కష్టంలో మనిషికి మనిషి సాయం అంటారు, కానీ నాకు ఇప్పుడు ఓదార్చడానికి కానీ ధైర్యం చెప్పడానికి కానీ నాకు నా వాళ్ళు కానీ తనకి తన వాళ్ళు కానీ ఇద్దరికీ లేరు. నాకు తను, తనకి నేను తప్ప. కానీ ఇద్దరం బాధలో మునిగిపోతే ఒకరికొకరం ధైర్యం ఎలా చెప్పుకోగలం? ఈ క్షణం నాకు కుటుంబం విలువ ఏంటో తెలుస్తుంది. వాళ్ళు లేని లోటు ఇప్పుడే తెలుస్తుంది. వాళ్ళని దూరం చేసుకుని మేము ఎంత పెద్ద తప్పు చేశామో. కష్టం వస్తే కానీ నాకు తెలియదు. కానీ కన్నీళ్ళు పెట్టుకుంటుంటే మానసకి కూడా బాధ కలుగుతుంది. యుగేందర్ మానసనే గమనిస్తూ అతని బాధని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అతనికి విషయం సరిగా తెలియకపోయినా హరీష్ పడే బాధ అతని మనసుని చేరుకుంటుంది. మానస నెమ్మదిగా హరీష్తో మాట్లాడుతూ అతని కుటుంబం గురించి, నీలిమ తల్లిదండ్రుల గురించి, అలాగే నీలిమ తల్లిదండ్రులు ఆమె కుటుంబం గురించిన వివరాలు సేకరిస్తుంది. ఇక కేశవరాజు కొడుకుని ఎలా విడిపించాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇటు చూస్తే వికాస్ కమిషనర్ జయచంద్ర ఒక్కటై హోమ్ మినిస్టర్ మాట కూడా వినడం లేదు. అటు వికాస్ వరుణ్ణి ఎన్ని రకాలుగా ప్రశ్నించినా అతను నాకేమీ తెలియదని మాత్రమే జవాబు చెప్తున్నాడు. తన తమ్ముడిని అరెస్ట్ చేశారని తెలిసిన జీవ అరెస్టు చేయించింది ఎవరో తెలియకపోయినా కూడా వాళ్ళ మీద కోపం పెట్టుకుంటుంది. తల్లికి ధైర్యం చెప్తూ ఆమె ఆ రోజంతా ఇంట్లోనే ఉంటుంది. అంతేకాకుండా తమ ఇంట్లో ఉంటూ కూడా ఇంటి విషయాల గురించి, ఇంట్లోని మనుషుల గురించి ఏమాత్రం ఏం పట్టించుకోకుండా ఊరు మీద పడి తిరుగుతున్న యుగేందర్ మీద ఆమెకి కోపం వస్తుంది. అతని ఇంటికి వచ్చిన తర్వాత ఎలాగైనా కడిగి పారేయాలని నిర్ణయించుకుంటుంది. మానస హరీష్ దగ్గర నుంచి సంపాదించిన వివరాలతో తనకు తెలిసిన వాళ్ళ ద్వారా హరీష్ తల్లిదండ్రులు అలాగే నీలిమ తల్లిదండ్రుల గురించి కనుక్కొని వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. యుగేందర్ కూడా ఆమెతో పాటే వెళ్తాడు. మానస తన బండిని హాస్పిటల్లోనే ఉంచి యుగేందర్ కారులో ఇద్దరు వెళ్తారు. యుగేందర్ కారు నడుపుతూ ఎవరు వాళ్ళు, ఏం జరిగింది అని అడుగుతాడు. మానస జరిగింది మొత్తం యుగేందర్కి చెప్తుంది. యాక్సిడెంట్ జరిగింది అని, బిడ్డ కడుపులోనే చనిపోయిందని మాత్రమే చెప్తుంది. దానికి మూల కారణం కేశవరాజు కొడుకు వరుణ్ అని మాత్రం ఆమె చెప్పదు. మానస అనవసరమైన విషయాలందరికీ చెప్పడం ఇష్టం ఉండదు. తనకి అవసరం పడుతుంది అనుకుంటే మాత్రమే ఆమె చెప్తుంది. ఒక రకంగా అక్క తమ్ముడు ఇద్దరు ఒకే మనస్తత్వం గల వాళ్ళు. ఇద్దరు ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకు మాత్రమే నమ్ముతారు. ఎవరికి ఎవరికి ఎంత చనువు ఇవ్వాలో బాగా తెలిసిన వాళ్ళు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ. మానస ఏం చేసినా రామ్ భరిస్తాడు. అలాగే రామ్ చేసే ప్రతి పనిని మానస సపోర్ట్ చేస్తుంది. అక్క తమ్ముడు ఇద్దరు చేసే పనులు చూసి సత్యకి ఒక్కోసారి పిచ్చెక్కిపోతూ ఉంటుంది. సత్య బలహీనత అతని కుటుంబమే. సత్య చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోతే సుమతి తనని హక్కున చేర్చుకుని అంత ప్రేమగా చూసుకుందో సత్య ఎన్నడూ మర్చిపోడు. అలాగే అతనికి చిన్నతనం నుండి మానస అంటే ప్రాణం. మానస మీద ఎంత కోపం వచ్చినా సరే అది అప్పటికే మాత్రమే పరిమితం. కాసేపటికే అతని కోపం మంచులా కరిగిపోతుంది. యుగంధర్ మానస చెప్పిందంతా విని అతను కూడా బాధపడతాడు. అతనికి మానస ఇప్పుడు నీలిమ హరీష్ తల్లిదండ్రులని ఎందుకు కలవాలి అనుకుంటుందో కూడా చెప్పకనే అర్థమైపోతుంది. మానస ముందుగా నీలిమ తల్లిదండ్రులున్న ఇంటి అడ్రస్ తెలుసుకుని వాళ్ళ ఇంటికి చేరుకుంటుంది. మానస యుగంధర్లు వెళ్ళేసరికి నీలిమ తండ్రి, అతని భార్య, ఆమె చెల్లెలు మాలిని చెప్తున్న కాలేజ్ విషయాలు వింటూ ముగ్గురు కూర్చొని సాయంత్రం టీ తాగుతూ ఉంటారు. మానస యుగంధర్లు ఇంట్లోకి వెళ్ళగానే వాళ్ళని చూసి ఎవరు అని అడుగుతాడు నీలిమ తండ్రి. మానస నీలిమ కావాలని అడుగుతుంది. నీలిమ పేరు వినగానే వాళ్ళ ముగ్గురు ముఖాలు కోపం, బాధ రెండూ కలగలిపి చేరుకుంటాయి. నీలిమ తండ్రి, ఆ పేరు గల వాళ్ళు ఎవరు ఇక్కడ లేరమ్మా, మీరు పొరపాటున వచ్చినట్టున్నారు అని అంటాడు. మానస, పొరపాటున కాదండి, అన్ని వివరాలు సరిగ్గా తెలుసుకునే వచ్చాను అని అంటుంది. నీలిమ తండ్రి, అవునా, అయితే మీరు అడుగుతున్న నీలిమ చనిపోయి పదేళ్ళు అవుతుంది అని అంటాడు. అతను ఆ మాట చెప్పగానే యుగంధర్కి చాలా కోపం వస్తుంది. అతను ఒక అడుగు ముందుకేసి, బ్రతుకున్న కూతురు చనిపోయిందని చెప్పుకోవడానికి మీకు మనసులా వస్తుంది, అసలు మీరు తండ్రేనా అని అంటాడు. నీలిమ తండ్రి, అవును తండ్రిని కాబట్టే దాన్ని గుండెల మీద పెట్టి పెంచుకున్నాను కాబట్టే ఇలా మాట్లాడాల్సి వచ్చింది. మీరు ఇక్కడి దాకా వచ్చారంటే అన్ని విషయాలు తెలుసుకునే వచ్చుంటారు కదా, మిమ్మల్ని ఇక్కడికి పంపించిన మీ స్నేహితురాలకి చెప్పండి, దానికోసం ఇక్కడ ఎవ్వరూ బాధపడడం లేదు, మేము అది లేకపోయినా సంతోషంగానే ఉన్నామని చెప్పండి. కాబట్టి ఇంకా మీరు మాతో మాట్లాడాల్సింది ఏమీ లేదు, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటాడు నిర్మోహమాటంగా వాళ్ళ ముఖం మీద తలుపు వేసేస్తూ. వేస్తున్న తలుపులకి యుగేందర్ చేతిని అడ్డుగా పెట్టి, అసలు అక్కడ మీ కూతురు ఏ పరిస్థితుల్లో ఉందో మీకు తెలుసా? ఏం తెలియకుండా కూతురికి తోడు ఉండాల్సిన సమయంలో ఆమె గురించి ఇలా ఎలా మాట్లాడుతున్నారు అని అంటాడు. మానస యుగేందర్ చేతిని పట్టుకొని ఆపి, మనం కూర్చుని మాట్లాడుకుందామా బాబాయ్ గారు అని చాలా మర్యాదగా వినయంగా అడుగుతుంది. మానస తండ్రి, ఇప్పుడే చెప్పాను కదా అమ్మ, కూర్చొని మాట్లాడినా ఉపయోగం ఏమీ ఉండదు, జరగాల్సిందంతా జరిగిపోయింది, తను ఇప్పుడు మా జీవితాల్లో లేదు, మమ్మల్ని కాదనుకుని తనకు కావాల్సిన జీవితం వెతుక్కుంటూ వెళ్ళిపోయింది, కాబట్టి సంతోషంగానే ఉండి ఉంటుందిలే అని అంటాడు.
మానస ఆ ఇంట్లోకి అడుగు వేసి సంతోషంగా ఎలా ఉంటుంది బాబాయ్ గారు, కన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం ప్రేమ పిల్లలకి లేకుండా ఉంటే ఏ బిడ్డలైనా సంతోషంగా ఉంటారా, మీరే చెప్పండి అని చెప్తూ గోడ మీద నీలిమ ఫోటోకి దండేసి ఉండటం కనబడుతుంది. మానస దాని దగ్గరికి వెళ్ళి, చాలా మంచి పని చేశారు బాబాయ్ గారు, నీలిమ ఫోటోకి దండేసి. అది చేసిన దానికి ఇలాగే కావాలి మీ అందరికీ, చాలా బాధ పెట్టింది కదా, తండ్రిగా మీరు దాని ఫోటోకి దండేశారు తొమ్మిదేళ్ల క్రితం. ఈసారి ఆ దేవుడు నీ నీ సైడ్ ఉన్నట్లున్నాడు, నువ్వు బాధ పెట్టినట్లు. అందుకే ఇంకా కొన్ని గంటల్లో ఆ దేవుడు కూడా మీ అమ్మాయికి దండ వేయబోతున్నాడు అని అంటుంది. నీలిమ తల్లి కంగారు పడిపోతూ, ఏంటమ్మా నువ్వు అంటున్నది, నీలిమ మా నీలిమకి ఏమైంది, మాకేం అర్థం కావడం లేదు, అది బాగానే ఉందిగా అని అడుగుతుంది. మానస నవ్వి, అయ్యో పిన్ని, ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, మీరు నీలిమ ఫోటోకి దండేశారు, ఇప్పుడు నీలిమ నిజంగానే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది ఇంకొన్ని గంటల్లో. పాపం పిచ్చిది, చివరి క్షణాల్లో పక్కనే ఉన్న ప్రేమించిన పక్ అతను కూడా పక్కనే ఉన్నప్పటికీ వాడి గురించి వదిలేసి మిమ్మల్ని మాత్రమే చూడాలని, మీతో మాట్లాడాలని, తను చేసిన పనికి మీ అందరికీ క్షమాపణ చెప్పుకోవాలని ఎంతగా తపన పడిపోతుందో. దాని ప్రాణం బహుశా మీకోసమే దాని ప్రాణం ఇంకా కొట్టుకుంటున్నట్టుంది, కానీ దానికి తెలియదు కదా మీ దృష్టిలో అది ఎప్పుడో చచ్చిపోయిందని. పాపం దాని చివరి కోరిక కూడా నెరవేరకుండా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏం చేస్తాం, ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు. మీకు చేసిన అన్యాయానికి, మిమ్మల్ని పెట్టిన బాధకి దానికి ఆ దేవుడు సరైన శిక్ష వేశాడులేండి, కనీసం చివరి కోరిక కూడా నెరవేర్చకుండా అని చెప్తూ ఉంటే మానస తల్లి చెల్లి ఇద్దరి కళ్ళల్లో కన్నీటి ధార వస్తూ ఉంటుంది. అప్పటి వరకు కోపంగా గంభీరంగా ఉన్న నీలిమ తండ్రి ముఖంలో కూడా ఆందోళన, బాధ చోటు చేసుకోవడం మానస చూస్తుంది. తను వచ్చిన పని అయిపోయింది అని, సరే బాబాయ్ గారు, నేను కేవలం ఈ విషయం మీకు చెప్పిపోదామని వచ్చాను. ఇప్పుడే వెళ్ళి దానికి తన చివరి కోరిక కూడా నెరవేరదు, ఎలాంటి ఆశలు పెట్టుకో మాకు, సంతోషంగానో బాధగానో ఎలాగోనో నీ ప్రాణాన్ని వదిలేసే, ఇంతకన్నా నీకు ఇంకా వేరే దిక్కు దారి ఏమీ లేదు అని చెప్తానులేండి. కనీసం అప్పటికైనా చిక్క పట్టుకున్న తనని ప్రాణాన్ని వదిలేస్తుంది అని అంటూ అక్కడి నుంచి బయటికి వస్తుంది. మానస చెప్తున్నదంతా విని యుగేందర్ చాలా ఆశ్చర్యపోతాడు. ఆమె బయటకు వస్తుంటే ఆమె వెనకే అతను కూడా బయటకు వచ్చి అప్పటి వరకు ఉగ్గుపట్టిన తన ఆత్రాన్ని ఇంకా ఆపుకోలేక, అదేంటి మానస అలా చెప్పావు, నీలిమ బాగానే ఉంది కదా అని అడుగుతాడు. యుగేందర్ ప్రశ్నకి మానస గతుక్కుమని వెనక్కి తిరిగి చూసి అతడిని చెయ్యి పట్టి కార్ దగ్గరికి తీసుకుని వచ్చి, చెప్తాను కానీ ముందు కారు ఎక్కు, మనకి సగం పని మాత్రమే అయ్యింది, ఇంకా సగం పని ఉంది, ఇప్పుడు హరీష్ ఇంటికి పోనివ్వు, అక్కడ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం అని అంటుంది. ఇక వాళ్ళింటికి వెళ్ళి ఏం చెప్తుందో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.